Praise the lord. యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామం పేరిట అనుదిన వాగ్దానం కొరకు ఎదురు చూస్తున్న సహోదరులందరికీ వందనాలు మరియు న్యూ ఇయర్ శుభాకాంక్షలు. గడిచిన మూడు వందల అరవై ఐదు రోజులు దేవుడు తన వాగ్దానాల ద్వారా మనల్ని ఎంతగానో ఆదరించారు. మరి ఒక నూతన సంవత్సరాన్ని మన జీవితంలో దయచేసి ఉన్నారు. ఈరోజు మొదటి వాగ్దానం ద్వారా మనతో మాట్లాడుతున్న దేవునికి ముందుగా స్తోత్రాలు, వందనాలు. మీ ఏకీభావాన్ని బట్టి దేవుని స్తుతిస్తూ మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నేడు కీర్తన ద్వారా ప్రభువుని స్తుతిద్దామా? గడచిన కాలమంతా నీ కృపలో, గడచిన దినములు నీ దయలో, గడచిన కాలమంతా నీ కృపలో, గడచిన దినములు నీ దయలో, కాచి కాచితివి మమ్ము గతకాలం, కాచితివి మమ్ము గతకాలం, నీవే మాకు రక్షణనిచ్చి నీ రెక్కలతో కప్పితివి, నీవే మాకు రక్షణనిచ్చి నీ రెక్కలతో కప్పితివి. సంవత్సరాలు జరుగుతుండగా నూతన పరచు నీ కార్యం, దేవా నీదు పాద సన్నిధికి మేము చేరినాము, మేము చేరినాము. సంవత్సరాలు జరుగుతుండగా నూతన పరచు నీ కార్యం, దేవా నీదు పాద సన్నిధికి మేము చేరినాము, మేము చేరినాము. హల్లెలూయా. అవును, ఈరోజు ఈ పాట ద్వారా, ఈ వాగ్దానం ద్వారా దేవుని పాద సన్నిధికి మనందరము చేరి ఉన్నాం. గడిచిన కాలమంతా తన కృపలో మనల్ని బలపరిచి నడిపించిన దేవుడు స్తుతినందునుగాక. రాబో కాలంలో క్షేమమును నెమ్మదిని మనకు ఇవ్వబోతున్న దేవునికి మహిమ కలుగునుగాక. సంవత్సరాలు గడుచుచుండగా మన జీవితంలో తన ఆత్మను, తన బలమును, తన ప్రేమను నూతనపరచున్న దేవునికి స్తోత్రాలు. నేటి వాగ్దానం యెషయా గ్రంథం నలభై తొమ్మిదో అధ్యాయం పదహారో వచనం. చూడుము, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కి ఉన్నాను, నీ ప్రాకారములు నిత్యము నా ఎదుట నున్నవి.
ఈ సంవత్సరం అంతటికీ దేవుడు మనకు అందిస్తున్న వాగ్దానం, చూడుము నా అరచేతుల్లో నిన్ను చెక్కి ఉన్నాను. ఎంత ప్రేమగల దేవుడు ఆయన మన కోసం ఈ లోకానికి దిగి వచ్చాడు, తన ప్రాణాన్ని అర్పించారు, మరణపు ముళ్ళుని విరిచి సజీవుడునని నిరూపించారు. ఇలాంటి గొప్ప దేవుడు అంటున్నాడు, తన చేతుల్లో అరచేతుల్లో మనల్ని చెక్కుకున్నాను అని. బైబిల్ సెలవిస్తున్న మాట ఈరోజు న్యూ ఇయర్, కొత్త సంవత్సరం, కానీ నా జీవితంలో కొత్తదనం ఏమీ లేదు, నా జీవితంలో నూతనంగా ఏమీ రాదు అని నిరాశలో ఎవరైనా కనుక ఉంటే దేవుడు మీతోనే మాట్లాడుతున్నాడు. చూడు చూడు నా అరచేతుల్లో నిన్ను చెక్కుకున్నాను అని. అరచేతుల్లో ఉన్న వస్తువుకు భద్రత ఉంటుంది. మనం ఏదైనా వస్తువుని మన చేతుల్లో పెట్టుకున్నాం అనుకోండి, అది మనకు తెలియకుండా ఎవ్వరూ తీసుకోలేరు కదా. పైగా మనం దాని మీద దృష్టి నిలుపుతాం, మన కనుచూపు మన చేతిలో ఉన్న దాని మీద ఉంటుంది. దేవుడు తన చేతుల్లో మనల్ని చెక్కుకున్నాడు అంటే ఆయన మనకు ఇస్తున్న వాగ్దానము, ఆయన మనల్ని భద్రతతో ఉంచి ఉన్నాడు, ఆయన నిరంతరము మన పట్ల దృష్టి ఉంచి ఉన్నాడు. మనం దేవుని చేతిలో ఉన్నప్పుడే క్షేమం కలిగి ఉంటాము. ప్రాకారములు నిత్యము నా ఎదుట ఉన్నవి. మన సరిహద్దులు, మన కుటుంబ సరిహద్దు, మన ఆత్మీయ సరిహద్దు, మన వ్యక్తిగతంగా ఉన్న మన చుట్టూ ఉన్న ప్రతీది కూడా ఆయన దృష్టిలో ఉన్నదని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. నిజమే కదా, ఆయన మన ప్రాకారముల మీద నిత్యము దృష్టి ఉంచి ఉన్నాడు. ఆయన ఎదుట మన జీవితాలు ఉన్నవి. అందుకే గడిచిన సంవత్సరం ఎంతో మంది గతించిపోయారు, ఎంతో మందిని మనం మర్చిపోయాం. కానీ నూతన సంవత్సరం మన బ్రతుకులో ఉంది అంటే మరొక సంవత్సరాన్ని దయాకిరీటంగా మన ప్రభువు మన బ్రతుకులో ఇచ్చాడు అంటే ఆయన చేతిలో మనం ఉన్నాం కాబట్టే, మన ప్రాకారములు ఆయన ఎదుట ఉన్నవి కాబట్టే, ఆయన మనల్ని నిరంతరము చెక్కుతున్నాడు కాబట్టే, మనల్ని నిర్మించిన దేవుడు తన చేతిలో మనల్ని భద్రపరుస్తున్నాడు కాబట్టే మనము మరొక సంవత్సరాన్ని చూడగలుగుతున్నాం. మన జీవితంలో మరొక మూడు వందల అరవై ఐదు రోజులను ప్రారంభించగలుగుతున్నాం. దేవుని గొప్ప కనుదృష్టి నీ పైన నా పైన ఉంది. భయపడొద్దు, ఆయన చేతుల్లో భద్రంగా నీవు ఉన్నావు. ధైర్యంగా నూతన సంవత్సరాన్ని స్వాగతించు. నూతన సంవత్సరాన్ని ఇచ్చిన దేవుణ్ణి స్తుతించు. దావీదు బ్రతుకులో కూడా ఎన్నో ప్రతికూలతలు ఉన్నాయి. మనం అనుకోవచ్చు, దావీదు ఇశ్రాయేలు సింహాసనానికి చక్రవర్తి, అతనికి ఏమి కష్టాలు ఉంటాయని అనుకోవచ్చు. కానీ బైబిల్లో దావీదు బ్రతుకులో ఎన్నో సంఘటనలు, బాధాకరమైన స్థితులు, దుఃఖాలు, శత్రువుల చేత తరమబడిన స్థితి అతనికి ఉంది. కానీ అతడు నేను నా దేవుణ్ణి బట్టి ధైర్యం తెచ్చుకుంటున్నాను అని సాక్ష్యమిస్తాడు. మన భక్తి మనలో ధైర్యాన్ని ఇస్తుంది. ఈ ఉదయం రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మొదటి వాగ్దానంగా దేవుడు నీకు దయచేస్తున్న మాట ఇదే, నీవు ఆయన అరచేతుల్లో ఉన్నావు. చాలా సంతోషకరమైన వాగ్దానం కదా ఇది. నేను నమ్ముతున్నాను, నా ప్రభువు చేతుల్లో నేనున్నాను. మిగిలిన మూడు వందల అరవై నాలుగు వాగ్దానాలు కూడా అందించే రోజులు దేవుడు నాకు ఇస్తాడని నేను నమ్ముతున్నాను. చూడు అంటున్నాడు దేవుడు. దేవుడు నేను అయితే నా ప్రభు వైపు చూస్తున్నాను, నా దేవుని వైపు చూస్తున్నాను, భద్రతను ఆయన దృష్టిని పొందుకుంటున్నానని నమ్ముతున్నాను. మరి మీరు విశ్వసిస్తున్నారా? నమ్మండి ప్రియులారా. చూడండి ఆయన వైపు, ఆయన అరచేతుల్లో మీకు మూడు వందల అరవై ఐదు రోజులు భద్రత ఉంది, క్షేమం ఉంది, నెమ్మది ఉంది. మీ ప్రాకారములు ఆయన ఎదుట ఉన్నవి. ఈ రోజంతా ఈ వాగ్దానం ఆధారంగా ప్రార్థించండి. ఇంత మంచి వాగ్దానాన్ని ఈ సంవత్సరం మొదటి రోజున మనకు దయచేసిన దేవునికి స్తోత్రాలు. ఆయన అరచేతుల్లో ఉందాం, ఆయన కనుసన్నల్లో నెమ్మదిని పొందుకుందాం. ప్రార్థన. నమ్మకం గల మా తండ్రి, మాకు దయచేసిన ఈ వాగ్దానాన్ని బట్టి స్తోత్రాలు. ఎవరైతే ఈ ఉదయం సంవత్సర కొత్త సంవత్సరాన్ని ప్రారంభించిన భయంతో భీతితో ఉన్నారో వారిని మీరు అరచేతుల్లో పెట్టుకున్నారని, వారిని రానున్న నూతన సంవత్సరం అంతా కూడా మూడు వందల అరవై ఐదు రోజులు కూడా మీ చేతుల్లో భద్రంగా ఉంచి వారి ప్రాకారములు భద్రపరుస్తున్నారని వాగ్దానం చేసినందుకు స్తోత్రాలు. ఈ మాట ద్వారా దర్శించండి, బలపరచండి, ఆదరించండి. ఏకీభిస్తున్న ప్రతి ఒక్కరి పట్ల ఈ వాగ్దానం నెరవేర్పును ఈ సంవత్సర కాలం అంతా దయచేయమని అడుగుచు యేసుక్రీస్తు వారి నామంలో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. Amen. Have a blessed day. God bless you all. Once again, happy new year to all of you. Thank you.